స్వర్గీయ సింగరాజు వెంకట్రావు జన్మదిన వేడుకలు నగరంలోని బొమ్మరిల్లులో కావటి రవికుమార్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ముందుగా ఆయన చిత్రపటానికి సింగరాజు వెంకట్రావు అభిమానులు పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం చిన్నారులకు పండ్లు, బుక్స్ పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా కావటి రవి మాట్లాడుతూ సింగరాజు వెంకట్రావు లేని లోటు కనిపిస్తుందని, ఆయన మా నుంచి దూరమైన మా గుండెల్లో ఎప్పుడూ ఉంటాడని తెలిపారు. ఆయన జయంతి, వర్ధంతి వేడుకలను మిత్రుల సహకారంతో నిరంతరం కొనసాగిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో 23వ division corporator Sheikh Intizar, Sheikh Umar, Kakumanu Sunil, Munna, Baka brothers, Abdul Ghani, Bujji, Anwar, Kalam, Arif, Nishar, Idris, Sripathi Ravi, Akhil, Amit, Asif, Ziaul, Yashwant, Chinna, Satyam, Kotaveedhi youth force తదితరులు పాల్గొన్నారు.
కొద్ది కొద్దిగా వేసేసి ఇటు వచ్చేయండి అందరూ.
వెనక పో అన్న, ఇటు రాబా, అటు అటు పోనా వెనక.
పండి పండి.
చేయి పెట్ట చేయి.
పోసుకుని.
అన్న నువ్వు ఆడే ఉండన్నా, ఆవిడన్నా ఆడే ఉండు.
సుబ్బారావు గారు
అన్న నువ్వు ఆడే ఉండన్నా, ఆవిడన్నా ఆడే ఉండు.
స్పీడ్ తాగండి రేపు బాబాయ్, స్పీడ్ తాగు.
చివర్లో వస్తారు.
ఏం కావాలా? చికెన్ వద్దా? చికెన్ వద్దా?
కీర్తిశేషులు అన్న శ్రీ సింగరాజు వెంకట్రావు గారు జన్మదినాన్ని పురస్కరించుకొని ఈరోజు బొమ్మరిల్లు ఆర్ఫనేజ్లోని పిల్లలందరికీ మరి పిల్లల సమక్షంలో ఆయన జన్మదినాన్ని వేడుక కార్యక్రమం చాలా ఘనంగా మరి మిత్రుల సహకారంతో జరపడం చాలా సంతోషంగా ఆనందంగా ఉంది. మరి వాళ్ళందరికీ పిల్లలందరికీ కూడా ఈరోజు భోజన సదుపాయం, మరి అలాగే పుస్తకాలు, ఫ్రూట్స్ అవన్నీ స్నేహితుల ద్వారా మిత్రుల ద్వారా వాళ్ళకి ఇప్పించడం జరిగింది. చాలా చాలా సంతోషకరం. భౌతికంగా వెంకట్రావు లేనప్పటికీ కూడా ఎప్పటికీ మా గుండెల్లో ఖచ్చితంగా ఎప్పటికీ సజీవంగానే ఉంటాడని చెప్పి తెలియజేస్తూ ఇలా వెంకటరమణ కార్యక్రమం 2022 నుంచి కూడా స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమం క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం ఆగస్టు 20న మరి ఇదే బొమ్మరిల్లులో ప్రతి సంవత్సరం చేస్తామని గతంలో చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు కూడా ఇక్కడ మిత్రుల సహకారంతో ఇక్కడికి వచ్చేసినటువంటి ప్రతి ఒక్క మిత్రుని కూడా, ప్రతి ఒక్క స్నేహితుని కూడా పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. మరి ఇలాగే ఈ కార్యక్రమాన్ని రానున్న సంవత్సరం ప్రతి సంవత్సరం కూడా ఇదే మిత్రుల సహకారంతో, ఇదే స్నేహితుల అండదండలతో ప్రతి సంవత్సరం కూడా ఇలాగే కంటిన్యూషన్ చేస్తానని చెప్పి తెలియజేస్తూ, అలాగే వెంకట్రావు అన్న మన మధ్య లేకుండా పోవడం చాలా చాలా జీర్ణించుకోలేని విషయం, బాధాకరమైన విషయం. కానీ ఆయన మంచి మనసు ఎప్పుడు కూడా మా వెంటే మాతోనే ఉంటుందని చెప్పి మరోసారి తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమసుమాంజలు తెలియజేస్తూ.
స్నేహితుడైనటువంటి వెంకట్రావు మాకు 35 సంవత్సరాల నుంచి చాలా కులమతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా మేమందరం కూడా చిన్నప్పటి నుంచి కలిసి తిరిగిన వాళ్ళం. ఆయనకి, ఆయన ఆత్మకి శాంతి చేకూర్చాలని, స్వర్గంలో ఉన్నతమైన ప్రదేశంలో ఉండాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ రోజున ఈ ప్రోగ్రాం చేసినటువంటి రవి మరియు అతని స్నేహాలు వీళ్ళందరూ కూడా వాళ్ళు ప్రతి సంవత్సరం చేస్తామనే యొక్క సంకల్పం చాలా దృఢంగా ఉంది. వాళ్ళకి అన్ని రకాలకు కూడా మంచి జరగాలని అల్లాతుడి భగవంతుడి మా యొక్క ప్రార్థన, దువా అన్నీ కూడా ఆయనకు మంచి జరగాలి, రవికి కానీ ఆయన స్నేహితులకు కానీ, మరియు చనిపోయినటువంటి వెంకట్రావు గారు ఆత్మకు కూడా శాంతి చేకూర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.